ప్రేరణ ఘన నిజస్వరూపాన్ని అందరికీ తెలిసేలా చేయడం కోసం వర్షాన్ని తీసుకుని వస్తుంది. కానీ వర్షాన్ని ఏ రకంగా మ్యానిపులేట్ చేసి ఘన అక్కడి నుంచి పంపించేస్తాడు. అయితే సిద్ధు ప్రేరణకి డౌట్ వచ్చినా కూడా కన్ఫర్మేషన్ ఉండదన్నమాట. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అర్థం కాదు. ఘన అంతలాగా ఈ వర్షాన్ని మార్చేస్తాడు. ఆఖరికి ఏ వర్ష వచ్చి ఏం చెప్తుందంటే, తను నా ఫ్రెండే, పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చాడు అంతేను, నా ఫ్రెండ్ సంతోషంగా ఉండడమే కదా నాకు కావాలి అన్నట్టు చెప్పేసి వెళ్ళిపోతుంది. అదేంటి అక్కడ మాత్రం చాలా కంగారు పడింది హాస్పిటల్లో ఘనాకి పెళ్ళి అని చెప్పగానే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఘన మాట్లాడి మాట్లాడగానే తను ఇలా మారిపోయింది ఏంటి అన్నట్టు అనుకుంటారు. ఇంతకీ ఘన ఏం చెప్తాడు అంటే, రేపే మనం రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసేసుకుందాము, నేను మా స్టాఫ్ని పంపిస్తాను, వాళ్ళని తీసుకొస్తారని. ఘన ప్లాన్ ఏంటి అంటే వాళ్ళని పంపించి ఈ వర్షాన్ని పెళ్ళయ్యేంత వరకు కిడ్నాప్ చేయించేలాగా చేస్తాడనమాట. ఒక గదిలో బందీ చేద్దామని. పెళ్ళని చెప్పి ఇంకా అమ్మాయి సంతోషంగా వెళ్తుంది. ఆ నా మీదే ఇష్టంగా ఉన్నాడు, నన్నే పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఆ పెళ్లి జరగదులని వెళ్ళిపోతుంది. అయితే ఈలోపే అంటే సిద్ధు ప్రేరణ మాట్లాడుకొని వచ్చేలోపే ఘన ఏం తగలబెట్టేస్తాడంటే ఇంట్లో, అవును అత్తయ్య గారు ఈ ప్రేరణ ఎవరు, ఆ సిద్ధుకి బిజినెస్ పార్ట్నర్ లాగా మీ ఫ్యామిలీ పార్ట్నరా ఏంటి అన్నట్టు మాట్లాడతాడు. అంటే ఆమెకి ఇంకా రెచ్చగొట్టేలాగా మాట్లాడతాడు అనమాట. ఇక ప్రేరణను చూడగానే, ఏమ్మా మహాతల్లి, నేను రావద్దు అని చెప్పా కదా, మా వాడికి దూరంగా ఉండమని చెప్పా కదా, అయినా ఎందుకు వచ్చావు, ఇదంతా మీ అమ్మగారి పెంపకమా, మీ అమ్మగారి పెంపకం ఇలా ఉందా అంటూ చాలా తప్పుగా మాట్లాడుతుంది. అప్పటి వరకు ప్రతిదానికి మౌనంగానే ఉంటుంది, అన్నిటికీ సర్దుకుపోతూనే ఉంటుంది అనమాట ప్రేరణ. అయితే ఎక్కువ మా ఇక్కడ ఎందుకులే మాట్లాడడం అన్నట్టు వెళ్ళిపోతుంది బాధపడి. ఇక సిద్ధు ఎంత చెప్పినా కూడా వినిపించుకోదన్నమాట ఈ మంజుల. అసలు నిజంగా చెప్పాలంటే ఈ క్యారెక్టర్ ఏందో అసలు అర్థం కాని క్యారెక్టర్ అనమాట ఈ సీరియల్లో. సిద్ధు ఎంత చెప్పాలన్నా కూడా వినిపించుకోదు. ఘనా గురించి అంతా పాజిటివ్గానే అనిపిస్తూ ఉంటుంది, కానీ ప్రేరణ మాత్రం ఈమెకి చాలా చెడ్డగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ని తప్పుపడుతోంది. అక్కడ ఘనా వర్ష వాళ్ళిద్దరు చేతులు చేతులు వేసుకొని మాట్లాడుకుంటున్నా కూడా ఆ ఫ్రెండ్షిప్ని తప్పుపట్టదు. సాహితీకి కొంచెం డౌట్ వచ్చినా కూడా ఈమె ఆ డౌట్ అనేది పోతూ ఉంటుందన్నమాట. కానీ ప్రేరణ సిద్ధులు మాట్లాడుకునేదాన్ని మాత్రము మీది అసలు ఫ్రెండ్షిప్ అంటారా, నువ్వు ఫ్రెండ్ లాగా ఉన్నావా, అసలు మా వాడితో అంత చనువుగా ఉన్నావేంటి అన్నట్టు మాట్లాడుతుంది మంజుల. I think Siddhu చాలా కోపం తెచ్చేసుకుంటాడు, ఎంతసేపటికి ఆ పిల్ల మాటలని అమ్మనే తప్పుపడుతున్నావు అన్నట్టుగా, నీకు అంతగా ఇష్టం లేకపోతే ఈ పెళ్ళికి దూరంగా ఉండు అని. ఇక ప్రేరణ ఎక్కడ బాధపడుతుందో అని సిద్ధు ఫోన్ చేస్తే ప్రేరణ చాలా నార్మల్గా మాట్లాడుతుంది, మీ అమ్మగారు నేను తప్పు పట్టుకో అన్నట్టుగానే మాట్లాడుతుంది అనమాట. మొత్తం మీద అయితే ఈ మంజుల వల్ల ఆ ఘన వల్ల నాశనం అయ్యేటట్టుగా ఉంది సీరియల్.